ఈ వీడియోలో మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కొరకు ఏ విధంగా మనం సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంట్లో ఎవరైతే మన పాఠశాలలో వన్ కిలోమీటర్ కన్నా ఎబోవ్ నుంచి మన పాఠశాలకు వస్తున్నారో వారందరూ కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్కు అర్హులవుతారు. కాబట్టి ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ను ఏ విధంగా విద్యార్థులకు సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు దీనికి సంబంధించి లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేటెస్ట్ వెర్షన్ కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్స్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ అని చెప్పి ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే మీకు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మీకు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత ఈ లీప్ యాప్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా మీరు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ముందుగా అప్డేట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇచ్చైనా సరే లాగిన్ అవ్వవచ్చు. లేదంటే మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఆ స్కూల్ యొక్క పాస్వర్డ్ ఇచ్చైనా సరే లాగిన్ అవ్వచ్చు. రెండింటిలో కూడా మనకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంది. ఈ విధంగా మనం లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ స్టూడెంట్ ఆప్షన్ ఉంది కదా, ఈ స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత యాక్షన్స్ ఉంది కదా, ఈ యాక్షన్స్ మీద క్లిక్ చేయండి. దీంట్లో ఇక్కడ మీకు చివరిలో ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారనమాట. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఆప్షన్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఈ విధంగా పెన్ ఐడి అడుగుతుంది. ఇక్కడ ఏ విద్యార్థులకైతే మనకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది అప్లికబుల్ అవుతుందో ఆ విద్యార్థి యొక్క ఇక్కడ పెన్ ఐడి ఇచ్చేసేసి ఇక్కడ మనకి సెర్చ్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మనం పెన్ ఐడి ఇవ్వగానే ఆ విద్యార్థి యొక్క పేరు వస్తుంది, ఆ విద్యార్థి యొక్క తరగతి సెక్షన్ వస్తుంది. ఇక్కడ మనల్ని అడుగుతుంది అనమాట ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ is needed. ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆ విద్యార్థికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది అప్లికబుల్ కాకపోతే నో అని చెప్పి మీరు ఇవ్వవచ్చు. ఇక్కడ ఎస్ అని చెప్పి ఇస్తే ఇక్కడ నెక్స్ట్ డిస్టెన్స్ అడుగుతుంది. ఇక్కడ ఆ విద్యార్థి యొక్క డిస్టెన్స్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఆ విద్యార్థి యొక్క ఇల్లు నుంచి మన పాఠశాలకి మధ్యలో ఎంత దూరం ఉంది, ఆ విద్యార్థి ఎంత దూరం నుంచి మన పాఠశాలకు వస్తున్నాడో సుమారుగా ఇక్కడ మనం ఆ కిలోమీటర్స్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా కంపల్సరీగా అన్ని పాఠశాలల వారు మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కనుక ఎవరైనా సరే వన్ కిలోమీటర్ అబోవ్ దూరం నుంచి మన పాఠశాలకు వస్తుంటే వారందరినీ కూడా ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్లోకి వచ్చేసేసి పెన్ ఐడి ఎంటర్ చేసేసి ఇక్కడ మనం ఆ కిలోమీటర్ని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు వారందరూ కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్కు ఎలిజిబుల్ అవుతారు.
అదేవిధంగా ఈ పెన్ ఐడి అనేది మీకు యూడైజ్లో ఉంటుంది. యూడైజ్లోకి లాగిన్ అయిపోతే అక్కడ డాష్ బోర్డ్లో అన్ని తరగతులు కనిపిస్తాయి. దాంట్లో వ్యూ are మేనేజ్లోకి వెళ్ళిపోయి మనం విద్యార్థుల యొక్క పెన్ ఐడిని ఈజీగా మనం ఓపెన్ చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కొరకు ఈ విధంగా మనం లీప్ యాప్లో సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.